బుధవారం కురిసిన భారీ వర్షాలకు యాలాల మండలంలోని వాగులు, చెరువులు, శివసాగర్ ప్రాజెక్ట్, జుంటుపల్లి ప్రాజెక్ట్, కోకట్ కాగ్నా నది, విశ్వనాథ్పూర్ కాక్రవేణి నది అన్ని పొంగిపొర్లిపోతున్నాయి. దీంతో రాకపోకలు స్తంభించాయి. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. యాలాల మండలం శివసాగర్ ప్రాజెక్ట్, అలుగుపారి విశ్వనాథ్పూర్ కాక్రవేణి నది పొంగిపోలడంతో విశ్వనాథ్పూర్, యాలాల మండల కేంద్రానికి రాకపోకలు స్తంభించాయి. కోకట్ కాగ్నావాగు బ్రిడ్జిపై నుండి పారడంతో తాండూర్ నుండి కోకట్ మీదుగా బాగైపల్లి, పగిడ్యాల, రస్నం, ముద్దాయిపేట గ్రామాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
అదే పక్కకు మనకి వస్తుంది. కట్టాది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.